చేసినటువంటి అరాచక పాలనకు, దోపిడీ పాలనను, దొరల పాలనను అంతం చేసి తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చి మంచి పాలనను అందిస్తూ ఉంటే దాన్ని చూసి ఓర్చుకోలేక కేటీఆర్ మరియు బీఆర్ఎస్ శ్రేణులు ఆక్రోశంతో, అక్రోశ అక్కసుతో వాళ్ళ విషాన్ని వెల బయటకు వెళ్ళగక్కుతున్నారు. అందులో భాగంగానే కేటీఆర్ మన కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి పనులను ఓర్వలేక ట్విట్టర్లలో అబద్ధపు ప్రచారాలకు తెరలేపిండు. అందులో భాగంగానే మొన్న నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాల్సిన ఇవ్వ ఇవ్వాలనే బాధ్యతతోటి జాబ్ క్యాలెండర్ను రిలీజ్ చేస్తే ఆ జాబ్ క్యాలెండర్కు వ్యతిరేకంగా కూడా ఆయన నిరసనలు మొదలుపెట్టడం జరిగింది. జాబ్ క్యాలెండర్ వాళ్ళ పదేళ్ల పాలన ఒక్కసారి కూడా జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదు. జాబ్ క్యాలెండర్లో ఎప్పుడు కూడా నోటిఫికేషన్ నోటిఫికేషన్ మరియు ఉద్యోగాలు అనేటివి ఉండవు. కేవలం నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారో మాత్రమే, తేదీ మాత్రమే అందులో ఉంటుంది. వాళ్ళు ఎప్పుడన్నా జాబ్ క్యాలెండర్ ఇస్తే వాళ్ళకు ఒక అవగాహన ఉంటుండే. అలాగే రైతులకు రుణమాఫీ చేస్తూ ఉంటే కూడా దానికి వ్యతిరేకంగా కూడా వాళ్ళు ధర్నాలు, రాస్తారోకోలు చేయడం చాలా విచిత్రంగా అనిపిస్తుంది. అట్లనే సిరిసిల్లను కేటీఆర్ అభివృద్ధి చేసిండని చెప్పి ట్విట్టర్లో రాసుకుంటుండు. సిరిసిల్లలో ఉన్నటువంటి పద్మశాలీలకు ఆయననే అన్నం పెట్టిండని చెప్పి, ఆయననే ఆదుకున్నాడని చెప్పి ట్విట్టర్లలో ఏదో కోల్పోయినట్టు, ఏదో ఇక్కడ సిరిసిల్ల ప్రజలకు ఆయననే ఆదుకున్నట్టు ట్విట్టర్లో పోస్టులు పెడుతుండు. అట్లనే ఆయన చెంచాలు సిరిసిల్లలో ప్రెస్ మీట్లు పెట్టి మరీ సిరిసిల్లను కేటీఆరే అభివృద్ధి చేసిండు, సిరిసిల్లను కేటీఆర్ టీఆర్ఎస్ పార్టీ మాత్రమే అభివృద్ధి చేసిండు, సిరిసిల్లలో ఉన్నటువంటి పద్మశాలీలను కేటీఆరే ఆదుకున్నాడు, పద్మశాలీలకు కేటీఆరే అన్నం పెట్టిండని చెప్పి అబద్ధపు ప్రచారాలు చేస్తున్నారు. ఇలా అబద్ధపు ప్రచారాలు చేసి తెలంగాణ సమాజానికి ఒక అబద్ధాన్ని నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా సిరిసిల్లకు సిరిసిల్ల సిరిసిల్ల ప్రాంతాన్ని కేటీఆర్ అభివృద్ధి చేస్తే మరి ఎందుకు పద్మశాలీలు, నేత కార్మికులు ఎందుకు ధర్నాలు చేస్తున్నారు? ఎందుకు కలెక్టర్ ఆఫీస్ను ముట్టడించడానికి పోతున్నారు? ఎందుకు సెస్ ఆఫీస్ను ముట్టడించడానికి వస్తున్నారు? అభివృద్ధి చెందితే ఎందుకు నేత కార్మికులు బయటకు వస్తున్నారు? దీనికి సమాధానం కేటీఆర్ చెప్పాలి, ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ శ్రేణులు కూడా చెప్పాలి. నిజంగా అభివృద్ధి చెందితే వాళ్ళు బయటకు రారు కదా. నిజంగా సిరిసిల్లాకు కేటీఆర్ అన్నం పెడితే మరి యాభై శాతం కరెంటు సబ్సిడీని ఎందుకు తీసేయించిండు? నిజంగా కేటీఆర్ అన్నం పెడితే సాంచల యాభై శాతం కరెంటు సబ్సిడీని తీసేసి ఇరవై ఒక్క కోట్ల రూపాయల బకాయిని మా చాలోళ్ళ మీద ఎందుకు మోపిండు? ఇరవై ఒక్క కోట్ల రూపాయల బకాయిని మోపి పెద్ద పెద్ద కార్ఖానాలు బంద్ అయ్యేలాగా ఎందుకు చేసిండు? పెద్ద పెద్ద కార్ఖానాలు బంద్ అయ్యేలాగా చేసి నేత కార్మికులకు పని లేకుండా ఎందుకు చేసిండు? నేత కార్మికులకు పని లేకుండా చేసి వాళ్ళ ఆత్మహత్య వాళ్ళు ఆత్మహత్యలు చేసుకునేలాగా ఎందుకు చేసిండు? ఇప్పటికీ ఈ బతుకమ్మ చీరల పేరుతోటి అసలు వాళ్ళకు బతికే లేకుండా చేసి బతుకమ్మ చీరల పేరుతో నాలుగు నెలలు మాత్రమే పనిచ్చి ఎనిమిది నెలలు పస్తులుండేలాగా చేసి ఆ బతుకమ్మ చీరల హయాం నుండి, అంటే వాళ్ళ ప్రభుత్వం నుండే ప్రతి సంవత్సరం పది మందికి పైగా నేత కార్మికులు ఆత్మహత్యలు చేసుకునేలాగా కారణమైందే ఈ కేటీఆర్. ఇప్పుడు ఆత్మహత్యలు ప్రభుత్వం మారగానే కాంగ్రెస్ పార్టీ హయాంలోనే జరిగినాయని చెప్పి అబద్ధపు ప్రచారాలకు తెరలేపారు. అంటే ఈ నిజాన్ని ఎవరు చెప్పలేరని చెప్పి అనుకుంటున్నారా మీరు? నిజాన్ని బరాబర్ చెప్తాం. ఈ నిజం సిరిసిల్ల ప్రజలు ఉన్న వాళ్ళందరికీ, సిరిసిల్ల ఉన్నటువంటి పద్మశాలీలందరికీ తెలుసు. కానీ కొంతమంది బీఆర్ఎస్ శ్రేణులు దీన్ని అబద్ధపు ప్రచారం చేస్తున్నారు, నిజాన్ని బయటకు చెప్పలేదు చెప్తలేరు. అట్లనే సిరిసిల్లలో ప్రెస్ మీట్ పెట్టి జిల్లా అధ్యక్షుడు అని చెప్పుకునే ఒక తోట ఆగాయ, ఆయన పేరు తోట ఆగాయ, ఏం మాట్లాడుతున్నాడు? కేకే మహేందర్ రెడ్డి.
కొంతమంది కాంగ్రెస్ నాయకులమని చెప్పుకునే కేకే మహేందర్ రెడ్డి యొక్క చెంచాలు కేటీఆర్ గారు సిరిసిల్లకి ఏం చేశారు, పద్మశాలి సామాజిక వర్గానికి ఏం చేశారు, అసలు సిరిసిల్లాలో కేటీఆర్ గారు చేసింది ఏమీ లేదు అని నోటికి ఎంత అంత ఇష్టం ఉన్నట్టు మాటలు మాట్లాడడం జరిగింది. మేము వారికి ఒకటే చెప్పదలుచుకున్నాం, ఇవాళ సిరిసిల్లాలో పద్మశాలి సామాజిక వర్గం ఎంతో కొంత మేరకు సంతోషంగా ఉందంటే కేవలం కేటీఆర్ గారి వల్ల, బీఆర్ఎస్ ప్రభుత్వం వల్ల. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు కంటే ముందు దిక్కు దివానా లేని పరిస్థితి, దిక్కుతోచని పరిస్థితి, గోడల మీద నేతన్న ఆత్మహత్యలు వద్దన్న అనేటువంటి పరిస్థితి నుంచి ఇవాళ సగర్వంగా నేత కార్మికులు పనిచేసుకొని బతకగలుగుతున్నారంటే కేటీఆర్ గారు బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చిన బతుకమ్మ చీరలు అనే స్కీమ్ వల్లనే. దీన్ని ఏదో మసిబూసి మారేడుగా చేద్దాం, పద్మశాలలో కేటీఆర్ గారు ఏం చేయలేదు అని ఎంత చెప్పినా కూడా సిరిసిల్లాలోని పద్మశాలి సామాజిక వర్గం మొత్తం కేటీఆర్ గారు వెంట ఉందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా వీళ్ళు ఏం మాట్లాడారు, నిన్నటికి నిన్న సిరిసిల్లాలో కార్మికులకు ఏం చేయలేదు, కొంతమందికి మాత్రమే మేలు జరిగే విధంగా బతుకమ్మ చీరల స్కీమ్ తీసుకొచ్చిర్రు అని చెప్పి మాట్లాడారు. స్వతహాగా నేను నేత కార్మిక కుటుంబానికి చెందినటువంటి, నాకు కూడా పవర్ లూమ్స్ ఉన్నాయి, నాలుగు జోళ్ళ కార్ఖానా మెయింటైన్ చేసుకుంటాను. ఒకప్పుడు వర్కర్కు వారానికి పదిహేను వందల రూపాయలు వస్తే గగనమైన పరిస్థితి, నెలకు ఐదు వేల రూపాయలు సంపాదిస్తే అప్పుడు ఎంతో కొంత కుటుంబాన్ని పోషించుకునేటువంటి పరిస్థితి. ఇవాళ రెండు వేల పద్నాలుగు తర్వాత ఒక్కొక్క వర్కర్కు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు వచ్చిన మాట వాస్తవం కాదా? వాళ్ళ పిల్లల్ని చదివించుకుంటున్న మాట వాస్తవం కాదా? అదే కాకుండా యారన్ మీద టెన్ పర్సెంట్ సబ్సిడీ అని పెట్టి అది కే నేరుగా కార్మికుల ఖాతాల్లోకి వెళ్ళే విధంగా ఈ బతుకమ్మ చీరలో టెన్ పర్సెంట్ కూడా కార్మికులకు కేటాయించిన ఘనత కేటీఆర్ గారిది. ఇవన్నీ మీరు ఎవరిని తప్పుదోవ పట్టించడానికి ఇటువంటి ప్రేలాపనలు చేస్తూ ఉన్నారు. కేటీఆర్ గారు ఎస్సీలను ఏదో అన్నారని, ఇది అన్నారని చెప్పేసి ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు. కొంచెమన్నా తలకాయలున్న మాటలు ఎవ్వడూ ఇటువంటి మాటలు మాట్లాడాడు. ఎందుకంటే ఇదే కేకే మహేందర్ రెడ్డి మొన్న బతుకమ్మ చీరల గురించి అడిగితే ఏం మాట్లాడిండు? కాంగ్రెస్ పార్టీ నాయకులు కొంచెమన్నా సిగ్గు శరం ఉండాలా? పద్మశాలి సామాజిక వర్గాన్ని కించపరిచే విధంగా పాపడాలు అమ్ముకోరి, నిరోధులు అమ్ముకోరి అని మాట్లాడిన మాటలు అందరికీ గుర్తులేవా? ఇంకా నిన్న సిగ్గు లేకుండా అదంతా మార్ఫింగ్ చేసిర్రు, ఎడిటింగ్ చేసిర్రు అని మాట్లాడుతారు. చలో గాంధీ కాడికి రారి, ఒరిజినల్ ఆడియో క్లిప్ మేము బయట పెడతాం, ఈయన ఏం మాట్లాడిండో, ఈ పెద్ద మనిషి ఏం మాట్లాడిండో. కేటీఆర్ గారు సిరిసిల్లకి ఏం చేయలే. సరే, కేటీఆర్ గారు సిరిసిల్లకి ఏం చేసిర్రో నేతన్న చౌక్ దగ్గర మేము బహిరంగ చర్చకు సిద్ధం. కేకే మహేందర్ రెడ్డి వస్తాడా? పద్మశాలి సామాజిక వర్గానికి ఎంత మేలు చేసిండు అనేది మేము రికార్డులతో సహా మేము చూపిస్తాం. నువ్వు నేతన్న చౌక్ వద్ద బహిరంగ చర్చకు సిద్ధమా? ఎందుకు ఈ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉన్నారు? అరే నువ్వు నేత కార్మికులకు ఏమైనా సంక్షేమ కార్యక్రమాలు చేయాలనుకుంటే చెయ్యి, అంతేగాని ఎప్పటికీ కేటీఆర్ ఏం చేసిండు, కేటీఆర్ ఏం చేసినాడు, కేటీఆర్ ఏం చేసినా ప్రతి ఒక్కరికి తెలుసు. సిరిసిల్లలో పుట్టిన పూర్వం దగ్గర నుంచి చచ్చిపోయే ముసలుల వరకు పద్మశాలి సామాజిక వర్గానికి ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. ఇంకా ఏం మాట్లాడుతూ ఉన్నారు? కొంచెం మన తలకాయ ఉండాలి మాట్లాడితే. కేటీఆర్ తిట్టాలా, లేకపోతే మీరు మీటింగ్లు పెట్టాలా, మొత్తం బీఆర్ఎస్ పార్టీకి అగెనిస్ట్గా మాట్లాడాలా, అట్లయితే మేము మీ బిల్లులు ఇస్తాం అని వాళ్ళ వ్యక్తిగతంగా ఇష్టం లేకపోయినా మీదికి తిట్టిపిచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇది కాకుండా ఇంకో మాట మాట్లాడుతూ ఉన్నారు, ఏంది పవర్ లూమ్ సబ్సిడీ కేటీఆర్ గారు ఎత్తేసారు. అసలు ఏమన్నా అర్థం ఉన్న దానిలో? గత పది సంవత్సరాల్లో ఎన్నడూ కానీ పవర్ లూమ్ సబ్సిడీ అనే సమస్య రాలే. మరి మీరు రాగా ఎనిమిది నెలల్లో ఎందుకు చాలే? ఎందుకు? ఒక్కటే కారణం, సిరిసిల్లాలో పద్మశాలి కార్మికులు బతకద్దు, పద్మశాలి సామాజిక వర్గం ఉండద్దు, గతంలో లెక్క బొంబాయి, భీమండి, సూరత్ వలస పోవాలా, ఫ్యామిలీలకు దూరం ఉండాలా, ఇది ఒక్కటే కారణం పెట్టుకొని because of non Padmashali community వాళ్ళతోని ఇదంతా కుట్ర చేపిస్తూ ఉన్నారు. ఎందుకు? ఎందుకు ఒకటే ఒక కారణం, మీకు ఓట్లు లేకపోతే గింత చిన్న చూపా? అరే మీకు ఏమైనా రాజకీయంగా ఉంటే రాజకీయ నాయకులతో పెట్టుకొని మధ్యలో నేత కార్మికులు ఎందుకు బలి చేస్తూ ఉన్నారు? వాళ్ళ ఆకలి చావులకు ఎందుకు గురి చేస్తూ ఉన్నారు? మొన్న అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి అని మంత్రి అని చెప్పారు, బాజాబ్తా మేము ఆర్డర్ ఇయ్యం, మేము బతుకమ్మ చీరలు ఇయ్యం, బతుకమ్మ స్కీమ్ ఉండదు అని చెప్పారు. తెల్ల తేటం తెల్లం అయిపోయింది కాంగ్రెస్ పార్టీ వైఖరి అనేది. ఏంటంటే మేము ఆర్డర్లు ఇయ్యము, మీకు నడిపితే నడిపించుకోరు, లేకపోతే బంద్ పెట్టుకోరు, లేకపోతే ఆత్మహత్య చేసుకోరు. ఇప్పుడు పన్నెండు మంది చచ్చిపోయారు, ఇంకా వెయ్యి మంది చచ్చిపోయినా కూడా మాకు వచ్చే ఇబ్బంది ఏం లేదు. ఈ పన్నెండు మంది చచ్చిపోయినా కూడా కనీసం పరామర్శలు, దానికి ప్రభుత్వం తరఫున ఎక్స్గ్రేషియా లేదు, ఏది లేదు. వాళ్ళ కుటుంబాలు ఆకలితో అలమటిస్తూ ఉన్నాయి. దానికి నైతిక బాధ్యత ఎవరు వహిస్తారు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వహిస్తారా, లేకపోతే స్థానిక నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి గారు వహిస్తారా? చెప్పండి, దీనికి సమాధానం చెప్పాలి కదా. ఎందుకంటే నేను ఒకటే సవాల్ చేస్తాను, బహిరంగ చర్చకు బీఆర్ఎస్ పార్టీ పక్షాన పద్మశాలి సామాజిక వర్గానికి చెందిన నేను బాధ్యత సవాల్ ఇస్తున్నా. కేకే మహేందర్ రెడ్డి, నువ్వు నేతన్న చౌకురా, మేం ఏం చేసినాం పది సంవత్సరాల్లో పద్మశాలి సామాజిక వర్గానికి కానీ సిరిసిల్లకు కానీ అనేది బాధ్యత చూపిస్తాం. నీకు దమ్ము ధైర్యం ఉంటే, నీకు ముఖం ఉంటే నేతన్న చౌక్ వచ్చి మాట్లాడు. ఏం మాట్లాడతావు? రాజకీయంగా విభేదాలు పెట్టుకొని అనవసరమైన నేత కార్మికుల బతుకులతో ఆటలాడుతూ ఉన్నావు. కొంచెం అని ఉండాలి కదా.
ఓ కాంగ్రెస్ నాయకుడు మరి భాను ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. మరి కేటీఆర్ గారు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నేత పరిశ్రమకు కార్మికులకు చేసింది ఏమీ లేదు, వాళ్ళకు ఒరిగింది ఏమీ లేదని చెప్పి మరి నిన్న మాట్లాడడం జరిగింది. భాను ఒకటే చెప్తా ఉన్నా, నీకు తెలిస్తే తెలిసినట్టు మాట్లాడు, తెలియకుండా తెలుసుకొని మాట్లాడు. కానీ ఏదో అబద్ధాన్ని నిజం చేయాలని చెప్పి మాట్లాడితే మాత్రం ఖబర్దారు ఊరుకునేది లేదు. నీకు దమ్ము ధైర్యం ఉంటే మరి ఏం జరిగింది, ఏం కథ, ఎక్కడ అవినీతి జరిగిందో నిరూపించి దమ్ముంటే మాట్లాడు. కానీ ఏదో అధికారం ఉంది కదా అని అహంకారంతో మాట్లాడితే ఇక్కడ సహించేవారు ఎవరు లేరు. మరి గత ప్రభుత్వం మరి రెండు వేల పదిహేడు నుంచి మరి ఏడు సంవత్సరాలు మరి ఈరోజు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నేత కార్మికుల మరి వారి యొక్క పరిస్థితి మరి ఆకలి చావులు ఆత్మహత్యలు జరుగుతున్నటువంటి తరుణంలో మరి ఆలోచించి మరి బతుకమ్మ చీరలు ప్రవేశపెట్టడం జరిగింది. ఒకటి మరి నేత కార్మికులకు పని కల్పించాలి, రెండోది మరి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఆడబిడ్డలకు బతుకమ్మ కానుకగా చీరను అందించినటువంటి ఘనత మరి గత ప్రభుత్వానికి. మరి మీరు ఈ గత ఎనిమిది నెలల నుంచి మీరు ఏ ఒక్క ఆర్డర్ అయినా మరి సిరిసిల్ల మరి నేత పరిశ్రమకు కానీ మరి ఇచ్చిలని చెప్పి నేను అడుగుతా ఉన్నాం. మరి ఎటువంటి ఆర్డర్ లేక మరి పది మంది కార్మికులు ఆర్థికంగా మరి కుటుంబాన్ని పోషించుకోలేక, ఇంటి కిరాయిలు కట్టలేక, పిల్లల్ని చదివించుకోలేక మరి ఆర్థిక ఇబ్బందులతో పది మంది ఆత్మహత్య చేసుకున్నది మరి మీ కాంగ్రెస్ ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చిన తర్వాత కాదా అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఆనాడు మరి కేసీఆర్ గారు వారి యొక్క పరిపాలనలో మరి నేత కార్మికుల సంక్షేమం కోసం అనేక పథకాలు, నేతన్న బీమా కావచ్చు, త్రిప్ట్ పథకం కావచ్చు, యారన్ సబ్సిడీ కావచ్చు, వర్కర్ టు ఓనర్ పథకం కావచ్చు, మరి బతుకమ్మ చీరలు, క్రిస్మస్, రంజాన్ వివిధ సంక్షేమ శాఖల ఆర్డర్లను కూడా మరి సిరిసిల్లకిచ్చి ఏ ఒక్క ఆకలి చావు లేని సిరిసిల్లగా సిరుల కిల్లాను మార్చినటువంటి ఘనత మరి గత ప్రభుత్వం కేసీఆర్ది, కేటీఆర్ది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దాన్ని విస్మరించి కేటీఆర్ గారు ఏమి చేయాలని చెప్పి మాట్లాడడం నిజంగా ఇది తగదు బాను. మరి మరి జిల్లా అధ్యక్షుడు తోటాగే పైన మరి కేటీఆర్ గారి పైన విమర్శంత స్థాయి నీది కాదు బిడ్డ. మరి కేటీఆర్ గారి గాలి గోటి కూడా నువ్వు సరిపోని వ్యక్తివి. నువ్వు ఇట్లా మాట్లాడితే మాత్రం ఇక్కడ ఎవరు కూడా సహించరు. మేము ఉద్యోగ ఉద్యమకారులం, మాకు అన్నీ తెలుసు. మేము ఎక్కడ కూడా మేము తలగ్గి మేము భయపడేటువంటి పరిస్థితి లేదు, ఎదురుటి నిలుస్తాం తప్ప భయపడేటువంటి పరిస్థితి లేదు. మరి మీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఎన్నో మాయమాటలు చెప్పి ఈరోజు నేత కార్మికులకు మరి చెప్పి కాలయాపన చేస్తున్నారు తప్ప ఏ ఒక్క ఆర్డర్ ఇచ్చినా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాం. మరి అదేవిధంగా మరి పొన్నం ప్రభాకర్ గారు కూడా మాట్లాడడం జరిగింది. నేను గత ప్రభుత్వం కంటే నేను ఒక్క మీటర్ ఎక్కువైనా ఇస్తా కానీ తక్కువ కాకుండా చూస్తా అని చెప్పి ఏదో కాలయాపన చేస్తున్నాడు తప్ప మరి నేత కార్మికులకు ఆర్డర్ ఇచ్చింది లేదు, చేసింది కూడా ఏమీ లేదు. మరి పది మంది కార్మికులు ఇక్కడ ఆత్మహత్య చేసుకొని చనిపోతే కనీసం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా మరి పరామర్శించి వాళ్ళని ఆదుకున్నటువంటి పరిస్థితి లేదు. ఆ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా మరి కనీసం కనికరించినటువంటి పాపన లేదు. మరి ఇంకెన్ని చావులు కావాలి మీకు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా.
మరి భానుగారు మరి పద్మశాలి బిడ్డ అని చెప్తున్నావు, మరి నువ్వు ఏ విధంగా నువ్వు మాట్లాడుతున్నావు నాకు అర్థం లేదు. మీ కాంగ్రెస్ నాయకులు కూడా ఈ యొక్క పరిశ్రమ పరిశ్రమపై మరి గతంలో మరి బతికినటువంటి పరిస్థితి లేదా? మీ కాంగ్రెస్ నాయ మీ కాంగ్రెస్లో ఉన్నటువంటి మరి పద్మశాలి బిడ్డలను కూడా అడుగు, మరి ఏ విధంగా బతికిలో. ఈరోజు మరి ఏనాడు కూడా గతంలో ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు రోడ్ల మీదకి వచ్చి మరి ఏనాడైనా ధర్నా చేసిల్లా, నిరసన చేసిల్లా నేత కార్మికులు? కానీ మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు నేత కార్మికులు అందరూ రోడ్డు రోడ్ల మీదకి వస్తున్నారు, ధర్నా చేస్తున్నారు, మరి ఈరోజు దీక్షలు కూడా చేస్తూ ఉన్నప్పటికీ కూడా ఈ ప్రభుత్వం కనికరించడం లేదంటే ఈ నేత కార్మికుల పట్ల మీ ప్రభుత్వం ఏ విధంగా ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తుందో మరి అర్థం చేసుకోవాలి. నేను ఒకటే చెప్తున్నా, నేత కార్మికులను ఆదుకోవాల్సినటువంటి ప్రభుత్వం మీది, మీ వారికి అండగా నిలవాల్సింది మీరు. మరి ఆనాడు కేటీఆర్ అండగా నిలిచి వారి జీవితాల్లో వెలుగులు నింపింది వాస్తవం కాదా? ఆటలు ఇచ్చి వాళ్ళకి అండగా నిలిచింది వాస్తవం కాదా? మరి నేత కార్మికులకు నేతన్న బీమా త్రిప్టు పథకం ప్రవేశపెట్టింది వాస్తవం కాదా? కాబట్టి ఒకటి చెప్తున్నాం, నేత కార్మికులను ఆదుకొని వెంటనే వారికి మరి ఆటలు ఇవ్వాల్సిన బాధ్యత మీది. ఏ యారన్ సబ్సిడీ యథావిధిగా కొనసాగించ కొనసాగించాలని కోరుతా ఉన్నాం. వర్కర్ టు ఓనర్ పథకాన్ని వెంటనే ప్రవేశపెట్టాలని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.